స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 10వ తరగతి ఫలితాలు వెల్లడైనటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మునుపటిలాగే ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్లోనే మంచి ఉత్తీర్ణత చాలా పాఠశాలలు సాధించినాయి. అందులో భాగంగా వి కోట మండలంలో ఉండేటటువంటి వాణి పాఠశాల కూడా 100% ఉత్తీర్ణత సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ పాఠశాలలో 589 మార్క్స్తో మండల మొదటి స్థానాన్ని కూడా కైవసం చేసుకోవడం నిజంగానే మాకందరికీ కూడా గర్వకారణం. ఈ విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా మా పాఠశాల ప్రిన్సిపాల్ కవిత గారికి, సెక్రటరీ షడ్రక్ గారికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, వారికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తాను. తరగతి కూడా బోర్డ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటటువంటి యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది అనేటటువంటి విషయాన్ని సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. 5వ తరగతికి 8వ తరగతికి బోర్డ్ ఎగ్జామ్స్ కన్నా పెట్టినట్లయితే ఖచ్చితంగా విద్యార్థులు ఒక బాధ్యతకు ఫీల్ అయి ప్రతి ఒక్కరూ ఇంకా కూడా బాగా చదువుకొని మనం కాంపిటీషన్లో ముందుండేటటువంటి అవకాశం ఉంటుందని, అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇక్కడ ఫీజులు కూడా పక్కనుండేటటువంటి సెంట్రల్ స్కూల్స్తో పోల్చుకుంటే చాలా అందుబాటులో ఉండేటటువంటి ఫీజులతో పిల్లలందరూ కూడా చదువుకునేటటువంటి సౌలభ్యం ఇక్కడ ఉంటుంది. కాకుండా పోతే ఎక్కువ మందిని చేర్చుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఒక తరగతికి కేవలం 40 మంది మాత్రమే చేర్చుకోవడం జరుగుతుంది. ఎల్కేజీ మరియు ప్రీకేజీలో మాత్రమే ఎక్కువగా అడ్మిషన్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. మిగతా క్లాసెస్లో చాలా తక్కువ అడ్మిషన్స్ ఉన్నాయి. ఎవరైతే త్వరగా వచ్చి అడ్మిషన్స్ పొందుతారో వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది అని చెప్పేసి తెలియచేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి మరియు పత్రికా సోదరులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా విద్యార్థులకందరికీ కూడా వాళ్ళు ఇంకా భవిష్యత్తులో మంచి చదువులు చదివి వారు వాళ్ళ తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చి వాళ్ళు ఈ పాఠశాలకు కూడా మంచి పేరు తేవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
Thank you, sir. Please join your hands and welcome the school topper and the mandal topper, Jayashree, 589 marks. I request the parents to join with the family. Once again, I request all of you to join your hands. The Vani School gem. Nobody claps.
Right right, అట్లే ఉండండి, సరిపోతుంది, అట్లే ఉండండి బాబు. ఓకే ఓకే, ఆడే ఉండు. మళ్ళీ పాప కనిపించండి మేడం.
అబ్బాయి,
బాబు నువ్వు ఈ సైడ్ వచ్చా బాబు. ఓ సారీ అన్న.
మా పాఠశాల నుంచి మొత్తం 40 మంది విద్యార్థులు మార్చిలో పరీక్షకు హాజరైనారు. అందులో మొదటి స్థానాన్ని జయశ్రీ అనేటటువంటి అమ్మాయి 589 మార్క్స్తో కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చైతన్య కృష్ణ అనే విద్యార్థి 578 మార్క్స్తో రెండవ స్థానాన్ని, జైనాబ్ అనే అమ్మాయి 573 మార్క్స్తో మూడవ స్థానాన్ని, నేహ అనే అమ్మాయి 571 మార్క్స్తో నాలుగవ స్థానాన్ని, అదేవిధంగా ఇంకా ముగ్గురు మంది 572, 571 వచ్చినాయి, వాళ్ళు ఇక్కడికి రాలేదు. ఇప్పుడు మొత్తం అందరిలో 550 మార్క్స్ కంటే ఎక్కువగా సాధించినటువంటి విద్యార్థులు 15 మంది, 500 కంటే ఎక్కువ 27 మందికి రావడం నిజంగానే వికోట వాణి పాఠశాల చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి చెప్పడం గర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ పాఠశాలలో ముగ్గురు మంది విద్యార్థులు మ్యాథమెటిక్స్లో 100% మార్కులు సాధించినారు. ఇంతకుముందు కూడా చాలాసార్లు 100కు 100 వచ్చిండేటటువంటి రోజులు కూడా ఉన్నాయి. గత సంవత్సరం ఇదే పాఠశాల విద్యార్థిని చిత్తూరు జిల్లా మొదటి స్థానాన్ని కూడా 591 మార్క్స్తో కైవసం చేసుకోవడం కూడా మీకు అందరికీ కూడా తెలిసిందే.
ఇంకొక ముఖ్య విషయం ఏమరంటే, వికోట చాలా మారుమూల ప్రాంతం.
Chaitanya Krishna.
ఇక్కడ వెనుకబడినటువంటి తరగతులు, వెనుకబడినటువంటి ప్రజలు ఉండేటటువంటి స్థానం ఇది.
Chaitanya Krishna. Zainab.
అలాంటి చోట పిల్లలకి తక్కువ ఫీజులతో మంచి విద్య ఏర్పాటు చేయటంలో అనేక ప్రైవేటు పాఠశాలలు వెలుస్తున్నాయి. చాలామంది గత 30 సంవత్సరాల నుంచి కూడా మా మిత్రులందరూ కూడా పాఠశాలల్లో చాలా చక్కగా నడుపుతున్నారు.
Neha Ali Khan. Neha Ali Khan. Ali Khan.
వాళ్ళకు కూడా మంచి ఉత్తీర్ణత కూడా ఈసారి కూడా దక్కింది.
Sir.
మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం.
నలుగురు పాస్.
ఇంకా మెరుగైనటువంటి సేవల్ని అందించాలనేటటువంటి ఉద్దేశంతో గత సంవత్సరం ఈ పాఠశాలని సిబిఎస్ఈకి స్విచ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు జరిగినటువంటి 10వ తరగతి పరీక్షలకి మా విద్యార్థులు, ఎస్ఎస్సి విద్యార్థులు లాస్ట్ బ్యాచ్ అనమాట. ఇంకా రాబోయేటటువంటి పరీక్షలు అన్నీ కూడా స్టేట్ బోర్డులో కాకుండా సెంట్రల్ బోర్డులో పిల్లలందరూ కూడా అపియర్ కావడం జరుగుతుంది. అందరూ కూడా సంసిద్ధులుగా ఉండాలి. ఇంకా కూడా చాలామంది పేరెంట్స్లో కూడా సందిగ్ధత చేరుకో ఉంది. ఈ పాఠశాల ఎలాంటి తరగతికి చెందినటువంటి పాఠశాల అనేటటువంటి సందిగ్ధత ఉంది. దానికి విషయంలో ఎలాంటి